నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చాంద్ బాషా గారి నాయకత్వం. జై బాబు.
ఈరోజు మనం అందరూ ఇక్కడ సమావేశమవడానికి కారణం, మొన్న ఏదైతే 11వ తేదీ మనము మైనారిటీ డే జరుపుకున్నాం. అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినం మైనారిటీ డే కింద, ఎడ్యుకేషన్ డే కింద దేశానికి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కనిగిరి సభకు వెళ్ళి సాయంత్రానికి విజయవాడ మైనారిటీ ఫంక్షన్కి రావడం జరిగింది. రాకముందే ఫైల్ తెప్పించి ఎంతమంది ఇమాం మౌజన్లకు జీతాలు పెండింగ్ ఉన్నాయో, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అరాచక ప్రభుత్వం కూడా వాళ్ళ ప్రభుత్వం పోకముందే 4 నెలల నుంచి పెండింగ్ మీకు పెట్టేయడం జరిగింది. ఆ 4 నెలలు మళ్ళీ ఇప్పుడు రావాల్సిన నెలలు పూర్తిగా దాదాపు 90 కోట్ల రూపాయలు తక్షణం రిలీజ్ చేసి ఒక్కొక్క మసీదుకు 1,80,000 నుంచి 2 లక్షల రూపాయలు ఒక్కసారిగా రిలీజ్ చేసిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రి అంటే మాటలకు మాత్రం ముఖ్యమంత్రి ఉంటే పని జరగదు. మీకు తెలుసో లేదో, ఎన్ఆర్సీ సిఏఏ సందర్భమున అప్పుడున్న మైనార్టీ మినిస్టర్కి 3 నెలల పాటు ఇంటర్వ్యూ ఇవ్వలేదు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మా ఎన్ఆర్సీ సిఏఏ విషయం నేను మాట్లాడాలా, రాష్ట్రమంతా అట్టడుగు పోతా ఉంది, ఏమి నేను జవాబు చెప్పాలా, నేను జవాబు చెప్పలేకున్నాను, దయచేసి నాకు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి ముఖ్యమంత్రి గారని ముఖ్యమంత్రి గారు డోర్ దగ్గర పోయి నిలబడితే కూడా ఆ డోర్లో కూడా లోపలికి పోవడానికి ఎంట్రీ లేదు. మీకు తెలుసో లేదో, 5 సంవత్సరాల వ్యవధిలో గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు 2 సార్లు 3 సార్లు తమ ముఖ్యమంత్రి కలిశారు. ఈ 1 సంవత్సరం 3 నెలల్లో నేను ఎన్నిసార్లు కలిసింటాను ముఖ్యమంత్రికి తెలుసా? ఒక 50 నుంచి 60 సార్లు కలిసింటాను. దానికి ఒక కారణం చెప్తాను నేను. మిస్బా అని ఒక పాప పలమనేరులో మైనారిటీ ముస్లిం పాప క్లాస్ ఫస్ట్ వస్తా ఉంది. ఆ పాపకు అక్కడ ఒక వైసీపీ లీడర్ పాప కూతురు వచ్చింది, సెకండ్ వస్తా ఉంది. ఆ వైసీపీ లీడర్ పాప సెకండ్ వస్తా ఉందని చెప్పి ఆ పాప పైన అరాచకం చేసి, అవమానాలు చేసి, వాళ్ళ తల్లిదండ్రులకు అవమానించి ఆ పాపకు అక్కడి నుంచి వేరే స్కూల్కి మార్చేయడం జరిగింది. ఆ స్కూల్లో కూడా ఆ పాప క్లాస్ ఫస్ట్ వచ్చింది, స్కూల్ ఫస్ట్ వచ్చింది. అప్పుడు ఆ పాపకు జరిగిన అన్యాయాన్ని భరించలేక ఆ పాప ఒక లేఖ రాసింది.
నా తల్లిదండ్రులారా, మీరు నా వల్ల తరచుగా ఎక్కడ చూస్తే అక్కడ అవమానాలు పడుతున్నారు. నేను బతికి ఉంటేనే కదా మీకు అవమానాలు, నేను చచ్చిపోతే మీకు అవమానాలు ఉండవు. అందుకోసము నేను బాగా చదవడం నా తప్పు అయిపోయింది, ఇంకా నాకు చదువులో వెనకపోయేది నాకు రాదు, అందుకోసం నేను ఫస్ట్ వచ్చాను, జీవితంలో లాస్ట్ అయిపోతున్నాను. నేను ఈరోజు నా ప్రాణానికి నేను ఉరి వేసుకుని చచ్చిపోతున్నాను. ఇస్లాంలో దీనికి ఎక్కడ కూడా దీనికి ఇది ఇస్లాం దీనికి అనుమతించదు. అయినా నేను ఇంకా నా తల్లిదండ్రులకు జరుగుతున్న అవమానాలు నేను భరించలేక నేను ఉరి వేసుకుంటున్నాను అని చెప్పి ఆ పాప లెటర్ రాసి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆ తల్లిదండ్రులకు పోలీసులు పెట్టి పిలిచి వివిధ రకాలుగా వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పారు, నువ్వేరే చంపేశారు మీ పాప అని చెప్పి పలు అవమానాలు కూడా చేశారు. ఎక్కడ కూడా కానీ ఆ పాప చనిపోయిన తర్వాత న్యాయం జరగలేదు. మొన్న ఆ తల్లిదండ్రులు నా దగ్గరికి వస్తే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకువెళ్ళి 5 లక్షల రూపాయలు చెక్కు వాళ్లకు శాంక్షన్ చేయించి 5 లక్షల రూపాయలు వాళ్ళకి శాంక్షన్ ఇచ్చారు. పుంగనూరులో ఇంకా పలమనేరులో మేము నివసించలేమంటే పుంగనూరులో ఒక సైట్ ఇచ్చాము, ఒక 10 లక్షల విలువ చేసే సైట్. అదే కాకుండా ఒక హౌస్ శాంక్షన్ కూడా 2.5 లక్షల రూపాయలకి ఒక ఇల్లు కట్టుకోవడానికి శాంక్షన్ ఇస్తున్నాం. త్వరలో రాష్ట్రంలో ఉన్న మైనార్టీ లీడర్స్ అందరూ ఒక సమావేశమై ఆ పాప తల్లిదండ్రులకు ఆ పాపకు జరిగిన అన్యాయానికి ఏ మైనార్టీలకు అలా జరగకూడదని చెప్పి అందరూ కలిసి ఇక్కడ వచ్చి వాళ్ళ సైట్ దగ్గరకు పోయి పునాది రాయి వేసి వాళ్ళకి ఇంకా ఆర్థికంగా సహాయం చేయడానికి అందరూ కలిసి ఇట్లా బడుగు వెనుకబాటు తరగతి ఉన్న మైనార్టీలు ఎక్కడ కూడా కానీ వైసీపీ అరాచకానికి గురి కాకూడదు, మీకోసం మేము ఉన్నాము. ఈ మీ ఏదైతే మిస్బా అనే పాప తల్లిదండ్రులకు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయలేకపోయారు, జిల్లా మంత్రి గారు న్యాయం చేయలేకపోయారు, పలమనేరు ఎమ్మెల్యే న్యాయం చేయలేకపోయారు, మేమంతా నీతో ఉన్నామమ్మా అని చెప్పి త్వరలో ఒక కార్యక్రమం పెట్టబోతున్నాము. తప్పకుండా వాళ్ళకు 5 లక్షలు ఆ రోజు డీడీ ఆ చెక్కు ఇస్తాము. అదేవిధంగా వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తాము, ఇల్లు కూడా ఇస్తాము. ఇదే కాకుండా ఆర్థికంగా అందరూ ముస్లిం పెద్దలందరూ కూడా ఆ పాపకు ఆదుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియదు. దీనికి ఉదాహరణ ఎందుకంటే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి కలిసిన దాని వల్ల ఆ పాపకు నేను న్యాయం చేయగలను. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఎక్కడ పోతారు? ఎక్కడికి వెళ్ళలేరు. అన్ని స్కీములు సకాలంలో అందిస్తూ ఈ రోజు ఇమాం మోజన్లు జీతాలు కూడా సకాలంలో ఇచ్చారు. ఇది పరిపాలన దక్షత బాధ్యత. అందుకోసం మీకు చెప్తున్నా నేను, మీకు ఎవరు ఏం చెప్పితే కూడా ఎన్డీఏలో కలిశారు, బీజేపీతో కలిసింది వాస్తవం.
ఏమి ఏమన్నా ఉండే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు ఎట్లా ఉపసంహరించుకోవడం కోసం ఏదైతే నాటకాలు ఆడారో అటువంటి నాటకాల కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈ రోజు ఏదైతే ఎన్డీఏతో ఉన్నారని చెప్పి రాష్ట్రానికి పోలవరం కానీ, కావాల్సిన అన్ని అవసరాలు కానీ, సకాలంలో రాష్ట్ర రాజధాని నిర్మాణానికి కానీ అన్ని విధాలుగా డబ్బులు వస్తున్నాయి. ఇదే కాకుండా చాలా పెద్ద గూగుల్ లాంటి కంపెనీ, గూగుల్ కంపెనీ ఏది మొత్తం ప్రపంచానికే ఏలుతున్న కంపెనీ IT సెక్టార్లో గూగుల్. అటువంటి కంపెనీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది, భారతదేశంలో ఎక్కడ కూడా రాలేదు. ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరు చూసి వచ్చింది, ఇది మీరు తెలుసుకోవాలి. అందుకోసం అటువంటి కంపెనీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. దిక్కులేనన్ని అసెట్లు వచ్చినాయి. 13 లక్షల కోట్ల దాదాపు మనకు ఇన్వెస్టర్లు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. భారతదేశంలో ఏ రాష్ట్రానికి రాలేదు, ఉత్త ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. ఇది తెలుసో లేదో మీకు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వదిలిపోయిన రోజుకి 10 లక్షల కోట్లు తల మీద టోపీ అప్పు పెట్టిపోయినాడు, కానీ అభివృద్ధి మాత్రం చేయలేదు. ఈ రోజు మదనపల్లి టౌన్ లో చూడండి, ఎక్కడ చూస్తే గుంతలమయం. రాష్ట్ర పరిస్థితి అంతా ఇదేగా ఉంది, ఎక్కడ రాష్ట్ర అభివృద్ధి దిశలో వెళ్ళలేదు. ఇటువంటి సందర్భంలో ఈ రోజు మీ మసీదుల ఇమాం మౌజన్లకు జీతాలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు తన క్లారిటీ సెక్యులరిజానికి మరొక్కసారి చాటారు. ఆయన అటువంటి మనిషి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మన అందరి భవిష్యత్తు. నేను మీకు ఈరోజు తెలియజేస్తున్నాను, ఎప్పుడు కూడా కానీ ఒక అనుభవం కలిగిన మనిషి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటే, ఒక ముందు చూపు కలిగిన మనిషి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటే ముందుగా ఆలోచన చేసి రాష్ట్ర ప్రజల కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, విలువల కోసం పనిచేస్తారు. ఉత్తమ మాటలు చెప్పి అరాచకం చేసి పోలీస్ కేసులు పెట్టి, మీకు తెలుసో లేదో గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో 200 మంది ముస్లిం మైనారిటీల పిల్లల పైన 307 కేసులు పెట్టారు. 300 మంది పిల్లలకు జైలు పంపించారు. ఎవరు ఎక్కడ మాట్లాడినా కూడా వాళ్ళకి జైలు పంపించిన చరిత్ర గత ప్రభుత్వం. ఈ రోజున నేను ముస్లిం మైనారిటీని తెలియజేస్తున్నాను, మీరు వాస్తవాలు తెలుసుకోవాలా. మీరు ఎప్పుడు కూడా కానీ ఎక్కడ మనకు న్యాయం జరుగుతుంది, ఎప్పుడైనా కానీ ఎంత పెద్ద రాజు అనేది గొప్ప కాదు, ఎక్కడ పరిపాలన దక్షత సజావుగా జరుగుతుంది, ఎక్కడ ఏ ఇష్యూస్ లేకుండా జరుగుతుంది, అదే మంచి పరిపాలన అని చెప్పి తెలియజేస్తున్నాను.